ఓకేనండి, ఇంకా ఇప్పుడే ఇంటికి వచ్చింది. ఇంకా మాటలోనే ఇంకా మా చెల్లెమ్మ కూడా వచ్చింది. సరుకులు బియ్యం కట్ట తెచ్చా ఒకటి.
సరేనండి, బావ అయితే చికెన్ అవి తీసుకొచ్చాడు కదా, ఇంకా చికెన్ బిర్యానీ అవి చేసుకోవడానికి అయితే మా వదిన అయితే ఇంకా ఏం చేస్తున్నావు వదిన?
గరం మసాలా ఫ్రై చేస్తాను.
ఇంకా బావని గరం మసాలా ప్యాకెటే తీసుకురమ్మంటే మర్చిపోయి వచ్చాడు, అందుకని చెప్పేసి ఇంక వదిన అయితే ఇంక ఇంట్లోనే రెడీ చేస్తుంది. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు మొత్తం అయితే వేసుకొని బాగా లైట్గా ఫ్రై చేసుకొని ఇంకా నూనె వేసుకుందాం. మిక్సీ పడదాం ఉన్నా కానీ బ్యాడ్ల కింద కరెంట్ కూడా లేదండి. ఇంకా అట్నే మా చిన్న వదిన అయితే మసాలా అయితే నూరుతా ఉంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి అయితే.
రండి రండి.
కరెంట్ కోసం ఇప్పుడు దాకా ఒక గంట ఎదురు చూసాము, ఇప్పుడు పేస్ట్ అయి నూరుతా ఉంది రాలేదని చెప్పేసి. ఈ మొత్తం అయితే లైట్గా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నూరేటప్పుడు చూపిస్తానండి, చూద్దాం.
పోయి కాడ ఏని చూడిపోయారు పుల్లలు అవి పెట్టుకోకుండా.
వదినా ఏం చేస్తున్నా?
టమాటా పేస్ట్,
టమాటా పేస్ట్ నూరుతుందంటండి మా వదిన అయితే.
అల్లం వెల్లుల్లి చిల్లిపాయ.
టమాటా, పచ్చిమిర్చి, పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొంచెం వేసుకొని పేస్ట్ చేయాలి దీన్ని.
అవునండి, కమ్మగా కరెంట్ ఉన్నట్టయితే మొత్తం మిక్సీలో ఒక తిప్పుకి అయిపోయేదే.
అయిపోయింది.
మా వదిన అయితే నూరుతుంది.
రోట్లో నూరటం వల్ల ఈరోజు కూరలు టేస్ట్గా ఉంటాయి.
అవును, ఒక ఎత్తు తినాల్సిన వాళ్ళు పది ఎత్తులు తింటారు.
అదే సరిపోగా సరిపోవుగా మరి.
ఎక్కువ తినాల్సిన
కానీ అండి పోయి ముట్టి.
సువాసనే ఇద్దరు అత్తలేదు చేస్తున్నారు చూద్దామా? ఒకళ్ళేమో నీ కోసం బిర్యానీ, ఒకళ్ళేమో నీ కోసం చికెన్ కర్రీ. ఈరోజు ఇద్దరు అత్తల కూరలు బిర్యానీలు ఎలా ఉండే టేస్ట్ చేద్దామా? కానీ అత్తలు తొందర కానీ అత్తలు. సువాసనే అను అలాగాను.
ఏ అతల కోసం కరెంట్ కూడా పోయింది.
ఈరోజు పెద్ద పని పెట్టామండి మా అమ్మాయిలకి అయితే. ఈరోజు కరెంటు పోయింది. కరెంటు పోయేసరికి ఇంకా పల్లెటూరులో ఒక నైంటీస్లో ఎలా చేసుకుంటారు అంటే రోట్లో నూరుకొని ఆ రుచే వేరుమాట. ఇప్పుడు ఏదో అందరూ మిక్సీలో పట్టడం, ఏమన్నా తాలింపు వేయడం అయిపోయింది అంటాం అంటే ఇలా రోట్లో నూరుకొని మసాలా టేస్ట్ వచ్చింది మాట. ఇంకా తర్వాత ఆనియన్స్ అన్నీ రెడీ చేస్తున్నారు. రాజీ ఎక్కడ పలావ్ చేస్తుంది? పలావ్ అంటున్నా, బిర్యానీ. అమ్మా బిర్యానీ పలావ్ ముందు క్లారిటీ బిర్యానీనా?
బిర్యానీ,
చికెన్ బిర్యానీ
అందుకని చెప్పేసి ఇదిగో రైస్ తీసుకొచ్చానండి, బిర్యానీ రైస్.
చికెన్ బిర్యానీ.
ఇంకా వన్ ట్వంటీ రూపీస్ పడింది కేజీ. బాగుండి, ఇగో నూడిల్స్ లాగా వస్తాయి అంట, చూద్దాం మరి. అలా రైస్ కూడా పొడుగ్గుంది, ఇది నానబెట్టుకోవచ్చుగా మరి.
అయ్యా వదిన నానబెట్టిద్ది, ఎట్ట చేయాలి నాకు తెలీదు చికెన్ బిర్యానీ వదిన చేస్తుంది ఇవాళ.
ఈసారి నేర్చుకో మా అమ్మాయిల కాడ మరి.
అందుకే
అబ్బా, వంటలక్కకే రెండో వంటలక్క చెప్పటమా?
అవి నాకు రాదు చికెన్. ఎప్పుడైనా చేసానా
నువ్వు ఎప్పుడు ఎప్పుడు చేసి కొబ్బరి అన్నాలు, ఆ పలావులు ఆకులు వేసి అవన్నీ తాలింపు వేసి చేసింది.
కొబ్బరి అన్నం ఈ పలావులు అయ్యే నెగిటివ్ వస్తాయి. నాకు ఈ చికెన్ బిర్యానీ అయ్యి ఎప్పుడు చేయరా.
వాతావరణం మాత్రం చాలా ప్రశాంతంగా ఉందండి. ఇంకా మన దాకా వర్షాలు దుమ్ము దుమ్ము పడ్డాయి కదా, ఇంకా వర్షాలు పడటం ఇంకా ఆగిపోయినాయి అన్నమాట. ఇంకా బట్టలు మొత్తం శుభ్రంగా ఆరేసుకుంటున్నారు నాలుగు మూడు రోజులు. అలానే ఇంకా మనం ఇత్తనాలు నాటొచ్చండి ఇక్కడ నుంచి, ఇంకా దున్నించుకొని.
పోత పోత మీ ఊరు వదిలిపెట్టి మీరు రారు, మేము వస్తేనేమో మమ్మల్ని బాగాలేరు.
ఎందుకు మీరు మమ్మల్ని పిలవరుగా, అందుకే మేము రాము.
మరి పనులు పనుల టైంలో ఎట్టా
మేమంటే ఆడపిల్లలను పిలుచుకుంటాము, ఉంచుకోవాలని మాకుండిద్ది.
వాళ్ళేం పిలిచే టైం కూడా ఉండదా? లేచిన కానీ చాలా ఉండి పది ఎకరాలు వేద్దాం.
ఉంచుకోవటం ఏందో
అది వారి సంవత్సరం వచ్చేది.
మాకు కూడా ఛానల్ పెట్టన్నా, కొంత పొలాలు చేస్తే పనులు
వస్తే బాగు.
అట్నే పెడతాం కానండి. వంటలకు ఛానల్ పెట్టుకుంటారా లేకపోతే మీరు ఎక్కువ వ్యవసాయంగా చేసి మిరప చేను అట్ట పండించాలని చెప్పండి.
అవే ఆటికి అవేగా చేసేది.
ఏంటన్నా పెట్టానా?
మా చెల్లెలు కూడా ఇంకో వ్యవసాయం అండి. ఇంక ఇద్దరు వ్యవసాయం బావలు. అన్నా నేను రైతు పెట్టిన అన్నా సపోర్ట్ చేయండి అని అంటా ఉంటారు మా బావాళ్ళు. మా అమ్మాయి ఏందో చేస్తుందండి లాలీపాప్ తిరుగుతా. దేనికి? ఓహో బిర్యానీలోకా? సరిపోద్ది ఉల్లిపాయలు చాలమ్మా ఉండయా?
చాలు చాలు, ఉన్నాయి ఇంకా. ఈ వేపినాయి వేప పైకి.
ఓకేనండి, ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుంటారు. ఇంకా బిర్యానీలోకి అయితే పైన పైన వేయాలి, మళ్ళీ అన్నిట్లో వేయాలి కదా మటన్లో చికెన్లోకి, అందుకని రెడీ చేసుకుంటున్నారు.
ఇవి కూడా దాంట్లో వేసుకో, ఫ్రై చేయవా? మరీ ఉండాలి ఫ్రై.
అక్క ఎక్కువ చెయ్యి, గోల్డెన్ కలర్లో
ఉల్లిపాయలు ఎక్కువ ఉండే బిర్యానీలో అంటే.
ఫ్రై చెయ్యి అవన్నీ.
నిమ్మకాయలు నాలుగు తీసుకొచ్చా, పెరుగు పెట్టి తీసుకొచ్చాను. ఆ చికెన్లో మ్యాగ్నేట్ చేసి ముందు పక్కన పెట్టుకోండి.
నూనె కదమ్మా
మరి పోయి మరి నేను చాలా ఎక్కువ.
ఏందమ్మా అత్త అత్త వంట చేస్తుందిలే ఈరోజు. వదిన ఆడబిడ్డలు మొత్తం ఎర్రతీస్తున్నారు వంటలు. చెంచే బావేడి
మంచి బాగుంది కాదు
రమ్మను కదా మరి.
జై నిద్రపోతుంది.
చెంచి పాలు కూర్చోబెట్టా.
ఈరోజు ఫుడ్ ఛాలెంజ్ చేయాలి, మీ వదిన మీద గెలవాలి నువ్వు. ఇలా
చాలా.
ముగ్గురు కలిసి ఫుడ్ ఛాలెంజ్.
నేను గెలిస్తే మీ ఇద్దరు
ఇదే గెలిచింది, ఇదేమే గెలిచింది.
మరే
మీరు ఎవరు గెలిస్తే వాళ్ళ శారీ అమ్మా ఎమ్మటనే.
దీని
మా అమ్మాయి గెలిచిద్దిలే అనుష.
నేను అసలు ఇప్పుడు నాకు అన్నమే తినబుద్ధి అట్లా వీళ్ళిద్దరే గెలుస్తారు.
ముగ్గురు ఎవరు గెలిస్తే వాళ్ళ శారీ ఎవరైనా కానీ. ఎందరు వచ్చిందమ్మా? ఇప్పుడు ఏం చేస్తున్నారు? బిర్యానీ చేస్తున్నారా కర్రీ చేస్తున్నారా?
బిర్యానీ
బిర్యానీనా? మరి ముందు రైస్ ఇంకా నానబెట్టుకోండి.
నానబెడుతున్నా. అదే ముందు బాస్మతి రైస్ తెచ్చావు కదా బియ్యం, అవైతే కొలత వేసుకోవాలా.
మరి కొలత వేసుకోండి. అవి కేజీ బ్యాట్ తీసుకొచ్చింది.
సరే చెమ్ములతో కొంచెం
దేంట్లో పోతున్నా?
దవరాల వస్తుంది.
రెండు చెమ్ములా?
ఒక చెమ్మాయి.
ఒక చెమ్మ అయింది, ఇంకో చెమ్మ
రెండు చెమ్ములు, రెండు అర కేజీలు
అబ్బో, ఇది కూడా ఇద్దరా?
కింద పెట్టుకో.
మిగిలిన
సరిపోయినాయి కేజీ. దాంట్లో ఏంది
రెండు అర కేజీలు ఈ చెమ్ములు. వాటితో పాటు ఇంకా మన బియ్యం ఉన్నాయిగా, అవి ఇంకో కేజీ పోసుకొని సరిపోతాయి.
బియ్యం ఉన్నాయి లైట్.
అంతే.
హలో
మార్నింగ్ కూడా
<laughs> మా చిన్నమ్మ అయితే మొత్తం బట్టలు ఉత్తుకుంటుందండి. అంటే మన ఫంక్షన్ రోజు ఇంక చాలామంది ఇంక మన చుట్టాలు ఉండి వచ్చారు కదా, అయితే ఆ రోజు బట్టలు ఉత్తుకోలేదు అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఉన్న బట్టలు మొత్తం ఇంకా కోడళ్ళు అలానే కూతుర్లు మొత్తం అయితే ఇంకా ఉతి ఉతికేసి ఆరేసుకుంటుంది మా చిన్నమ్మ. మహేంద్ర ఫోన్ చేసింది చిన్నమ్మ. ఏం చేస్తున్నారట?
జలుబు చేసి జ్వరం వచ్చింది.
జలుబు చేసింది అంటున్నా. నీళ్ళు మారినాయేమో.
కానీ అండి అది నాకు వస్తుంది.
వేసి కొత్తిమీర
ఈరోజు నీ వంటలు లేవా?
నాకు లేవు, నాకు రెస్ట్ ఇచ్చారు.
మా అమ్మ వెళ్తానే ఈరోజు చేపిస్తుంది.
అంటే ప్రెగ్నెంట్ కదా చేయలేకపోతున్నానని వదిన రెస్ట్ ఇచ్చారు.
ఆహా, వాళ్ళిద్దరు తగలాడుకుంటున్నారుగా, ఏదంటమా?
రోజు మా ఆడబిడ్డ మా ఆడబిడ్డ పాప రోజు పొయ్యి కింద చేక నాకు అల్లాడిపోతున్నానని ఇద్దరు చేస్తున్నారు ఈరోజు.
ఆహా,
అయ్యింది
ఉడికి ఉడుకు
మీడింగ్ నూనె
మళ్ళీ ఇప్పుడు సాలదని పోసింది.
ఓకేనండి. ఇంక మా అమ్మ అయితే పొయ్యి కాడ ఇంకా పొయ్యి మంటేసి ఇంకా తపాలు రెడీ పెట్టుకుంటుంది. ముందుగా మనం ఇంకా తపాల ఏం పోయకుండా పెట్టుకుంటే పొయ్యి మీద ఇంకా ఏమన్నా మసే తోముకోలేము కదా, అందుకని చెప్పేసి అలాగా. ఏ ఏంటిది అది?
బోర్డు
బూడిద. ఇంకా బూడిదలో కొంచెం నీళ్ళు వేసుకొని ఇంకా తపాల నిండా పూసేసుకుంటుంది. మనం అంట్లు తోముకున్నప్పుడు కూడా శుభ్రంగా ఉండేది అన్నమాట తపాలకి.
ఒక
ఫుల్ గాలి తోలుతా ఉంది కదా, ఇంకా అందుకని పొయ్యి కొంచెంసేపు ఆరిపోతుంది, కొంచెం మండుతుంది. కొంతమంది నూనె కూడా పోతారమ్మా.
సరే పోసుకోవచ్చు.
ఇదేంట్లోకమ్మా?
దేంట్లో కాదన్నా కర్రీ ఇది, ఇది కూడా ఉల్లిపాయ కర్రీ.
ఉల్లిపాయ కర్రీయా?
అన్నా
చెప్పమా.
బిర్యానీలోకి ఇది నిమ్మకాయ పిండుకున్నాం, విత్తనాలు లేకుండా.
బిర్యానీలోకా? ఓకే. ఓకే, ఒక నిమ్మకాయ పిండుకున్నాము.
కొంచెం కారం,
ఓకే, ఒక స్పూన్ కారం.
ఒక స్పూన్ పసుపు,
గట్టిగా మాట్లాడు. చెప్పు. కొంచెం కొంచెం పసుపు.
పసుపు
నెక్స్ట్
కొంచెం సాల్ట్
సాల్ట్. తర్వాత వచ్చేసి కొంచెం పెరిగేవా? నూనె,
నీళ్ళు
కొంచెం నూనె వేసుకొని ఇంకా మొత్తం కలిపేయడమేనా? కలుపు మరి, ఇంకా లేట్ ఎందుకు?
కలిపేసుకోండి.
పెరుగు అలాంటిది వేయవా?
ఆహా పెరుగుద్దా?
సరే వద్దండి, వద్దులే దీంట్లో ఏదా.
కొంచెం మేము బాగుంటుంది.
సరే ఏది వేయండి మరి,
పెరిగేస్తారు.
కొంచెం పెరిగేయాలండి బిర్యానీ అంటే. మొత్తం కలిపేసుకొని ఇంకొక అరగంట మ్యాగ్నేట్ చేసుకుందాం.
కొద్ది కొత్తిమీర వేసుకుని కరివేపాకు పుదీనా వేసుకుని కలిపి పెట్టుకుంటే చికెన్ ఫ్లేవర్ వచ్చేస్తుంది, వాసన.
కొత్తిమీర, పుదీనా. ఓకే సరే, పక్కన పెట్టేసుకోవడమే ఇంక ఇది.
పక్కన పెట్టేసుకో.
మూత పెట్టేసి పక్కన పెట్టేసి చివరిని చూసుకుందాం మరి.
ఓకేనండి, ఇంకా మా చెల్లె అయితే తెప్పలు పెట్టేసింది ఇంకా పొయ్యి మీద. తర్వాత ఏంటి మా ఈ బిర్యానీలోకి అది ఇంకా బిర్యానీలోకి అన్నీ ఇంకా రెడీ చేసుకుంటున్నారు అనమాట. ఈ రోజు కరెంట్ లేకపోయేసరికి ఇంకా హడావుడిగా చేస్తా ఉన్నారు.
వాడవాడు టైం ఎంత అవుతుంది అనుకున్నావు?
ఆ టైం రెండు అవుతుంది. ఈరోజు మీ ఊరే లేదు లేలే. ఓకేనండి, ఇంకా మసాలా దినుసులు మొత్తం వేసేసుకున్నాము.
సరే బాబు, ఇగో నీళ్ళు.
అయ్యి అవి అక్క
అల్లం పేస్ట్,
కొంచెమే వెయ్యి.
అల్లం పేస్ట్,
కొంచెం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా,
గరం మసాలా వెయ్యి, అది ఎక్కువే కొంచెం కొంచెం
గరం మసాలా
కొంచెం ఎక్కువ అంటే వెయ్యి.
ఇంత చాలు, ఇంకంతే ఏమొద్దు.
ఓకే అండి, ఇంకా మా ఇద్దరు చెల్లెలు మా ఇద్దరు చెల్లెలు చేస్తున్న బిర్యానీ ఈరోజు టేస్ట్ చేయాలి. అమృతం లాగా ఉండాలా? బావాలకి కొంచెం కారం ఎక్కువ వేసి పెట్టండి మా.
కొంచెం ఎక్కువ,
ఓకేనండి, తర్వాత వచ్చేసి మెయిన్ పుదీనా కరివేపాకు ఉండాలి కదా.
కొద్దిగా ఏమి ఎక్కువ కొద్దిగా వేసుకో చాలు.
సరే, మొత్తం వేసేసుకున్నాం కదా, మూత పెట్టేసుకోవడమేనా?
మూత పెట్టేసుకున్నాం.
తెరలాలి బాగా. కొంచెం నిమ్మకాయ కూడా పిండి పిండండి దీంట్లో, బద్దంగా తీసుకురా పిండుకో,
తెస్తాను.
అమ్మో రోజా
లైట్కి పిండి చాలులే. కావాలి ఇది
ఏ పళ్ళు తీసుకుంటే
ఎవరు తీసుకోవాలి, నువ్వే తిను. బియ్యమా? పా. ఓకేనండి, ఇంతాక మనం నిమ్మకాయ పిండలేదు కదా, అందుకని చెప్పేసి మా చెల్లెలు ఇప్పుడు నిమ్మకాయ పిండుతుంది. కట్ల పొయ్యి మీద అసలు ఏది చేసినా ఇంకా నెమ్మది ఉంటుంది. ఒక నిమ్మకాయ పిండి వేసుకున్నాము.
చాలు.
ఇంకా బాగా తెరిలిన తర్వాత ఇంకా బియ్యం వేసుకోవడమేనా?
లేదు, ఇప్పుడే వేసుకుంది.
ఇప్పుడేనా? ఇంకా మా చిన్న చెల్లెల మీద ఇంకా బాధ్యత ఇచ్చామండి ఇంకా బిర్యానీ వరకు అయితే. ఓకే,
ఇంకా అది తెరిలిన తర్వాత ఏ గంజి అంటూ ఇది ఉడకబెట్టాలి.
అది పెట్టింది ఉడకబెట్టడానికేనా?
ఉడకబెట్టిన తర్వాత వడపోసుకొని ఆ చికెన్ గ్రేవీ అయింది కదా, తర్వాత దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకుందాం అన్న, తర్వాత దాంట్లో వేసుకుంటే మేము సెవెంటీ పర్సెంట్
అది సెవెంటీ పర్సెంట్ ఉడకాలి, ఫిఫ్టీ పర్సెంట్ కాదు. ఓకేనండి, రైస్ అనేది ఇంకా మనకి సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మళ్ళీ మనం ఇంకా కర్రీలో కలుపుతాం కదా, అప్పుడు మిగతాది కూడా ఉడికేసిద్ది. ఇంకా మరి కర్రీ మ్యాగ్నే కూర చేసుకోవాలి కదా దాన్ని అక్క గ్యాస్ మీద.
అక్కడ గ్యాస్ మీద చేసేస్తాను.
ఎవరు చేస్తున్నారు?
వదిన అయిపోతుంది.
సరే అక్కడికి వెళ్తున్నా మరి నేను, రా మూత పెట్టి.
వస్తున్నా వస్తున్నా.
కర్రీ పిల్లల కోసమా? మరి పిల్లలకి అన్నం పెట్టు, ఉల్లిపాయ కూర
పిల్లలు తింటారని చెప్పి
చెప్పు.
పిల్లలు తింటారని ఉల్లిపాయ కూర.
ఇంకా ఫుల్ ఆకలితో పిల్లలు అల్లాడుతున్నారు. ఇంతగా అసలు ఏం చేశారంటే యాక్చువల్లీ నూనెలో వేసేది ఫ్రై చేయడానికి, అవి ఏమో ఉడి మునిగిపోయి ఉడికినాయి మాట, ఫ్రై అవ్వలేదు. అందుకని చెప్పేసి ఇంకా వేస్ట్ వదిలేయడం దేనికని చెప్పేసి ఉల్లిపాయ కూర చేస్తున్నారు. అది మెయిన్ పాయింట్, అంతేనా? ఏదైనా పొదుపు. అదే వాళ్ళ ఇంటికాడ అయితే జాగ్రత్త పడేవాళ్ళు, ముందుగానే నూనె వేయకుండా వేపుకునేవాళ్ళు. ఇక్కడ మా అన్న ఇల్లు లేక ఆనేలు ఏమన్నారు కుమ్మేద్దాం అని చెప్పేసి ఏ చేశారు.
ఒరే కాదులేరా,
కానీ మేము అర్థం చేసుకుంటున్నాం కానీ
అరే
ఓకేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ముందు నాకు ఒక ముద్ద అన్నం పెట్టండి అమ్మ, నాకు ఆకలి అవుతుంది. ఇంకో పక్క మనం చికెన్ అంతా ఫ్రై చేసుకున్నాం కదా మ్యాగ్నెట్, ఇప్పుడు అరగంట అయిందన్నమాట. ఇంకా ఇది కర్రీ చేయాలి కదా తొందరగా, కానీ మన దీని కూడా తినే వారం కూడా.
పడుతుంది. ఏ నువ్వు తింటావు?
అనుష, ఫస్ట్ ఆఫ్ ఆల్ తెపాలు పెట్టేసుకున్నావా?
అన్న
ఇది దేంట్లోకి?
బిర్యానీకి బిర్యానీ బిర్యానీలు
బిర్యానీ కర్రీకి. అక్కడ మనం పొయ్యి మీద బియ్యం ఉడుకుతున్నాయి కదా,
దానికి
ఇంకా తాలింపు వేసేసుకోవాలి అంతేగా. చెప్పు.
ఆయిల్ పోస్తున్నా అన్న,
ఒక గంట నూనె అంతే, రెండు గంటల
సరిపోయేంత
తగినంత నూనె.
సరిపోయి.
ఆ బియ్యం దానికి పిల్లలకా అన్నానక వైట్ రైస్ వండు. మా అమ్మ ఏమో మసాలాలు చూసుకుంటుందండి కర్రీలోకి. పలావ్ దినుసులు మొత్తమా
యాలక్కాయలు,
రెండు యాలకులు వేసిందండి, మూడు యాలకులు. ఇంకా ఫ్రై అవుతున్నాయి. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇంకా మా అమ్మాయి మాట్లాడదులే, చేస్తూ ఉండేది, నేను చెబుతూ ఉంటాను. అబ్బో, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసిన తర్వాత సపసప అని శబ్దం వస్తుంది. తర్వాత వచ్చేసి ఏంటిది ఇది?
టమాటా పేస్ట్,
టమాటా పేస్టా? టమాటా, పచ్చిమిరకాయ, పుదీనా, అది రోడ్లు నూరిందండి.
టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా.
నెక్స్ట్ నెక్స్ట్ గరం మసాలా అవసరం లేదా?
ఇప్పుడు అవసరం లేదు.
సరే పక్కన పెట్టేసుకో. ఇంకా చికెన్ రెడీగా ఉందండి. ఇంకా అమ్మాయి ఇది తిప్పు, మాడిపోతుంది ముందు. గంట వేయడం ఉందిలే. ఇది తిప్పు మా తిప్పు పెట్టండి, ఉన్న మూడు గంటలు పెట్టండి, లేదా ఉన్నాయి అన్ని గంటలు పెట్టండి. ఉడికిందా అన్న రైస్?
ఇంకా మరగాలి.
ఉడికిందా లేదా? ముందు ఓ పక్క ఉడుకుతుంది, తిప్పు. ఓకేనండి. ఇంకా బాస్మతి రైస్ అయితే మనకి సెవెంటీ పర్సెంట్ వరకు ఉడకాలమ్మా, డెబ్బై వంతే మొత్తం ఉడకూడదు, చూసుకోండి.
అవును ఇంకొంచెం.
మళ్ళీ సీడిద్దాం చివరికి.
ఆహా బాగానే ఉంది.
మా నాన్నమ్మ దగ్గర ఉందిలే, చూసుకునిద్ది.
ఎక్కువ.
బిర్యానీ తెలుసా మనకి ఎట చేయాలో?
ఆమెకేం తెలుసు?
మాకు తెలియదు, మేము చేసుకొని తిన్నామా?
మరి లెగ్ పీసులు ఏం తెచ్చుకుందామా?
పాప
మొదలు పెట్టు కొంచెం తీద్దాం.
ఏంటది?
సరే కొంచెంసేపు ఉండాలంటండి, మూత పెట్టేసుకుందాం. అది చూడు ఒకసారి
అన్న కర్రీ వేసి
కూర. ఓకేనండి, బాగా వేగింది. తర్వాత వచ్చేసి మనం ఇంకా అరగంట ముందే మనం మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్నాం కదా, అన్నీ కలిపి పెట్టుకొని ఇంకా మొత్తం వేసేసుకున్నాం అన్నమాట.
ఏదో ఆడొకలు ఏడొకలు
మసి కూడా తీసుకో.
ఎందుకంటే
సరేనండి, ఇంక మొత్తం తిప్పేసుకుందాం. తిప్పేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా బాగా ఉడికిన తర్వాత దీంట్లో ఉప్పు కారం నూనె పసుపు ఇవన్నీ వేయద్దు, వేసేసింది కదా.
అన్నీ వేసేసిందిగా.
సరే మరి కారం వేయలేదు అనుకుంటా. ఆహా, ఇంత చికెన్లో కలిపినప్పుడు వేసింది కదా, సరిపోయినట్టే మరి ఇంకా.
ఏ అన్నీ వేసేసింది.
సరే మరి రైస్ ఉడికిందా?
ఏంమా
పెట్ట
పొయ్యి మాత్రం బాగా మండుతూ ఉంది.
బాగానే మరి పాపం మీ చెల్లెళ్ళు మీరు మట్టేస్తుంటారు.
ఓ దగ్గర నువ్వంటే అతనా క్రెడిట్ అంతా మా నాన్నదంటే అట్టయితే.
ఇంకొద్ది ఉడికితే తీసేయచ్చు.
ఓకేనండి, రైస్ అయితే బాగా ఉడకాలి కొంచెం, నీకంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. దగ్గర చూసుకుంటాను మా మూత తీసుకుంటా. సరే కర్రీ చూసుకుంటా బాగా. ఇంకా ఇంకా ఈ బిర్యానీలో కాంబినేషన్ వచ్చేసింది.
మూత curry
బిర్యానీలోకి కాంబినేషన్ కర్రీ ఏం కర్రీ?
chicken curry
chicken కర్రీయా? చారు చారుతోనా లేకపోతే బావలు కొత్త చారు పోద్దాంలే నీళ్ళు ఎక్కువ పోసి.
gravy gravy
చాక్లెట్ మ్యామ్.
ఏంది మీ తగాదలు అయిపోయినాయా వంటలు? మా అమ్మాయిలకి ఆకలి అవుతుంది, ఓ పక్కన తినాలనుకున్నారు, అందుకే సగం సగం తినేస్తున్నారు.
అదేం దొరికింది
చెప్పు.
బాగా.
ఓకేనండి, కర్రీ అయితే ఉడికింది, ఇంకా తిప్పేసుకుందాము. తిప్పేసుకొని తర్వాత ఓకేనండి, కర్రీ అయితే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేసింది. ఇంకా తర్వాత మొత్తం బిర్యానీలో ఉడికేసిద్ది అంతేకామా?
అంతే.
మరి నెయ్యి తేలేదు మీకోసం.
తేలేదా?
నెయ్యి తేలా, నెయ్యి దొరకలేదు. నెయ్యి ఉంది కమ్మా మన కాడ? ఉందిలే, మొన్న అమ్మగారు పంపించింది ఉంది. ఏమంటారు మనవరాల కోసం. ఇదేందమ్మా నువ్వే పొద్దుగురు బొరుగులు పట్టుకుంటున్నావు. ఓకేనండి
అది అన్నం ఆపుదిందా మరి? అది
ఓకేనండి, ఇంకా రైస్ అయితే శుభ్రంగా ఉడికేసింది. ఇంకా తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఉడికిందో లేదో చూడమ్మా, రైస్
పొలుగ్గానే ఉంది.
చూడవమ్మా, కొంచెం ఆగితే
కొంచెం పొలుగ్గా ఉంది, కొంచెంసేపు ఆగాలనుకుంటా. వాటర్ సరిపో, కొంచెం వాటర్ పోయలేతే.
అవసరం లేదన్నా, మళ్ళీ దీన్ని కొంచెం ఉడికినాక వడపోసుకోవాల్సింది.
ఆహా సరేలే మరి
తీసుకొని పక్కన వేసుకో.
సరే సరే సరే,
మూత పెట్టు, పోయి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టు, మరి ఎక్కువ మంట వేయకుండా.
అట్నే వస్తుంది.
ఎంత ఉడుకుతుందమ్మా కర్రీ?
ఇంకొంచెం ఉడకాలన్నా.
బిర్యానీ చేసే ఫేమస్లు కాదులే, ఉన్న దాంట్లో వాళ్ళకి వచ్చిన దాంట్లో చేస్తున్నారన్నమాట. ఎవరన్నా నెగిటివ్ కామెంట్ చేస్తారు కదా దాంట్లో ఇదే లేదు అదే లేదు అని చెప్పేసి, అందుకని ముందుగా చెబుతున్నాలేమా సరేనా. ఈ పిల్లల గోల్లో మనం కంటిన్యూగా చూపించింది లేదు కదా, కా ఈ స్టైల్లో బిర్యానీ అండి, ఓకేనా. అంటే వీడియో మీకు ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది ఫ్యామిలీ తరపున, అంతే కదా రాజీ?
అంతే బావా.
ఎన్ని కేజీలు ఇది?
ఐదు కేజీలు అయితే ఇంకా పెద్ద పెద్ద వెముకలు ఉన్నాయి కదా, ఆ పెద్ద పెద్ద వెముకలోటికైతేమో కర్రీ కొంచేసాను. ఇంక ఇవి వచ్చేసేమో పీకులు చేసాం నేను దీవెన.
దీని టేస్ట్ చేసిందా?
టేస్ట్ ఆన్ చేసింది, చాలా బాగుందంట.
ఆహా
ఇంకా వేడివేడిగా అన్నంలో వేసుకొని మూడు రోజుల తర్వాత తింటే ఇంకా చాలా బాగుండేది. అది కాకుండా ఇంకా వర్షాకాలం కదా, ఇంకా పచ్చళ్ళే పచ్చళ్ళు.
అదేనండి. ఇంకా మీరు చూస్తున్న వాళ్ళు కూడా ఇంకా చికెన్ పీకులు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఇంకా చూసి ఆర్డర్ చేసుకోవచ్చు, ఓకేనా. సూపర్గా ఉందని చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా ఈ తోడుకోళ్ళకి ఒక లైక్ కొట్టండి.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా.